గురుభ్యో నమః. ఈరోజు మనము నీచభంగ రాజయోగం చూద్దాం. మనం హారస్కోప్ చూసేప్పుడు చాలాసార్లు ఏం చేస్తామంటే కొన్ని కొన్ని గ్రహాలు ఉచ్చంలో ఉంటాయి, కొన్ని గ్రహాలు నీచంలో ఉంటాయి. నీచం అనగానే అయ్యో తప్పు అయిపోయింది, ఏదో పొరపాటు అయింది మనకు, దానివల్ల నష్టం అని ఊహించేసుకుని ఉంటాం చాలా వరకు. కాకపోతే చాలామంది జ్యోతిష్కులు దగ్గర పోయినప్పుడు మీరు మీ జాతకం చూపించినప్పుడు చెప్తారు, శని ఉచ్చము, లేదా శుక్రుడు నీచము, చంద్రుడు నీచము, ఇట్లా భయపెట్టేస్తుంటారు అనమాట. నిజంగా ఆ నీచత్వం అంత ప్రాబ్లం ఉంటుందా? ఫస్ట్ టైం అది గమనించాలి మనం. చాలాసార్లు ఏంటంటే బేసిక్గా ఆ నీచత్వానికి భంగం ఉంటుంది, దాన్ని ఏమంటారు, నీచభంగ రాజయోగం అంటారు. ఇప్పుడు దానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఇప్పుడు మనకేంటంటే బేసిక్గా ఇప్పుడు కొంతమంది పిల్లలు కొంత పుట్టగానే కొందరు రక్తలేమితో అంటే రక్తం తక్కువతో పుడతారు. సో వాళ్ళకి ఏమవుతుంది, మందులు ఇచ్చి బాగు చేస్తారు. అట్లా ఏమైనా డెఫిషియన్సీ ఉంటే రెమెడీస్ చేసి మనం కూడా మన జాతకంలో ఏమైనా డెఫిషియన్సీ ఉంటే కనుక మనం కూడా రెమెడీస్ చేసుకొని దాన్ని మంచి చేసుకోవచ్చు అనమాట బేసిక్. సో మనం నీచభంగ రాజయోగానికి అసలు ఏంటి రూల్స్ ఏంటి చూద్దాం మనం జ్యోతిష్యంలో. ఫస్ట్ థింగ్ ఇప్పుడు చూడండి, ఏదైనా గ్రహం ఒక రాశిలో ఒక సైన్లో నీచత్వం అవుతుంది. సపోజ్ ఎగ్జాంపుల్ మనము శని తీసుకుందాం, మేషంలో నీచం. ఇప్పుడు రూల్ ఏంటంటే బేసిక్గా ఈ గ్రహం ఎక్కడ నీచం అవుతుందో ఆ సైన్ అధిపతి కానీ, ఆ సైన్ అధిపతి లగ్నం నుండి కానీ చంద్రుడి నుండి కానీ 1, 4, 7, 10లో ఉంటే నీచత్వం తగ్గుతుంది, నీచభంగం అవుతుంది. ఇది రూల్ నెంబర్ 1. అంటే ఏంటి, ఏదైనా ఇప్పుడు మేషంలో మనం శని నీచం అన్నాం కదా, దాని అధిపతి ఎవరు? మంగళ, కుజుడు. కుజుడు కనుక లగ్నం నుండి కానీ చంద్రుడి నుంచి కానీ 1, 4, 7, 10లో ఉంటే నీచభంగం అవుతుంది. 100% అవుతుందా అంటే కాదు, కానీ నేను చెప్తాను దానికి రూల్ ఏంటంటే. అది నెంబర్ 2, రూల్ నెంబర్ 2, ఏదైనా గ్రహం ఎక్కడ నీచం అవుతుందో చూడండి, ఆ గ్రహం ఎక్కడ వచ్చి అవుతుందో మళ్ళీ చూసుకోండి. సపోజ్ ఎగ్జాంపుల్ ఇందాక మనం చెప్పాం కదా శని మేషంలో నీచం అని, అది ఎక్కడ వచ్చాం మనకు? తులాలో వచ్చాం. ఆ తులాకు అధిపతి ఎవరు? శుక్రుడు. శుక్రుడు కనుక లగ్నం నుండి కానీ చంద్రుడి నుండి కానీ 1, 4, 7, 10లో ఉంటే కనుక నీచభంగం అవుతుంది. ఓకే, రూల్ నెంబర్ 3, ఈ గ్రహం కనుక నీచ గ్రహం చూడండి ఏదన్నా, ఆ గ్రహం కనుక నవాంశాల కనుక ఉచ్చంలో ఉంటే కనుక ఆటోమేటిక్గా నీచభంగం అవుతుంది. Okay, number 4, rule number 4, ఈ నీచగ్రహం కనుక ఏదైనా ఉచ్చగ్రహంతో కనుక కంజాయిన్ అయితే కనుక ఉంటే కనుక కంజాయిన్ అయితే కనుక ఆ నీచత్వం పోతుంది. ఈ 4 రూల్స్ చూసుకోవాలి మీరు యాక్చువల్గా. ఈ రూల్స్ ఏంటి, మనం ఇప్పుడు ఎగ్జాంపుల్ చూడండి, ఈ 147 ఏంటి అంటాం. ఈ కోణాలు, భుజాలు, ఈ 4 భుజాలు ఉన్నాయి, 1 2 4 7 క్వాడ్రంట్స్ అంటారు కాబట్టి క్వాడ్రంట్స్తో ఏంటంటే బేసిక్గా the help you get from society, మీరు సొసైటీ నుంచి వచ్చే హెల్ప్ అనమాట మీకు. అంటే మీకు చంద్రుడు అంటే మీకు లోకం, జనాలు. ఈ లగ్నం నుండి అంటే మీ మీ ఎఫర్ట్తో మీ స్వయం కృషితో మీకు సొసైటీ నుంచి వచ్చే హెల్ప్ అనమాట ఇది మీకు. సో దీనివల్ల ఈ నీచత్వం అంటూ ఉంటుంది. దాదాపు 35 సంవత్సరాలు పుట్టినప్పటి నుంచి దాదాపు 35 years వరకు డెఫిషియన్సీ మీకు ఉంటుంది. 35 years తర్వాత మీకు మీరే మీ సొసైటీ నుంచి కానీ లేదా మీరు మీ ఓన్ ఎఫర్ట్స్తో కానీ మీరు ఆ డెఫిషియన్సీ నుంచి బయటకు వస్తారు. అది చెప్పడం ఉద్దేశం యాక్చువల్గా. ఇక నవాంశంలో ఉందనుకోండి, దానివల్ల ఏంటంటే బేసిక్గా మీ అదృష్టం, అంటే మీరు పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం వల్ల మీరు బయటకు వచ్చేస్తారు, ఆ డెబిలిటీ నుంచి బయటకు వచ్చేస్తారంటారు అదనమాట. ఇంకోటి ఇంకా ఫోర్త్ ఏంటి, ఏదైనా ఉచ్చగ్రహంతో కనుక కంజాయిన్ అయితే కనుక, కంజాయిన్ అయితే కనుక అక్కడ ఏమొస్తుందంటే సపోజ్ అది ఓన్లీ లక్ అనమాట మీకు. అది కోఇన్సిడెన్స్ అనొచ్చు, లక్ అనొచ్చు. మీకు సడన్గా ఒకరోజు ఏదో మీకు అదృష్టం కలిసి వచ్చి సడన్గా మారిపోతుంది అనమాట. సో ఈ దానివల్ల మీకు నీచభంగం ఉంది. ఎగ్జాంపుల్ సపోజ్ మీరు ఒక బిజినెస్ మ్యాన్ అనుకోండి, మీరు అప్పుల్లో ఉన్నారు చాలా. ఓ రోజు ఎయిర్పోర్ట్లో మీరు ట్రావెల్ చేద్దామని కూర్చున్నారు, అక్కడ మీ పక్కన ఎవరో వచ్చి కూర్చుంటారు, మేనేజర్ ఎవరో బ్యాంక్ మేనేజర్ వచ్చి కూర్చుంటారు, మీకు తెలియదు. మాట సందర్భం కలిపినప్పుడు చెప్తారనమాట, నా కంపెనీ లాస్ ఉందంటే మేనేజర్ మేము కూడా అప్పిద్దామని చూస్తున్నాం, మీరు రండి ఇస్తానని చెప్పి సడన్గా అనమాట. అంటే it was not planned, సడన్గా అయిందనమాట. తెల్లారి మేము వాళ్ళ బ్యాంకుకి పిలిచి మీకు లోన్ ఇవ్వడం, ఇచ్చి మీకు ఎంకరేజ్ చేయడం, అది షీర్ లక్. అది ఎఫర్ట్ పెట్టలేదు, మీరు కష్టపడలేదు, ప్లాన్ చేయలేదు, అది సడన్గా అయిపోయింది అనుకోండి, ఈ అదృష్టం అట్లా వస్తుంది అనమాట మీకు. సో అట్లాగే ఈ 4 సూత్రాలు కనుక మీరు కరెక్ట్ చూస్తే చాలా వరకు మీరు భయపడాల్సిన పని లేదు. మిగిలిన విషయంలో కనుక జ్యోతిషుడు చెప్పినట్టు మీరు మంత్రజపం చేసుకోండి, ఉంగరాలు పెట్టుకోండి, రాళ్ళు పెట్టేసుకోండి, పెట్టుకుంటే కనుక మీకు నీచభంగం అవుతుంది. Thank you.